రైట్ రైట్ అండ్ అట్లనే చూసుకున్నా సార్, గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతుల గురించి మాట్లాడితే కాళేశ్వరంలో అవినీతి జరిగిందన్నారు, ఫోన్ ట్యాపింగ్ అన్నారు, ఈ కార్ ఫార్ములా ఈ కార్ రేస్తుంది అన్నారు. ఇంతవరకు దాని గురించి చర్చకు వస్తుంది, వాడి వేడిగా చర్చలు జరుగుతాయి, కానీ ఇంతవరకు తప్పు జరిగిందా అంటే ప్రూవ్ చెప్పించట్లేదు. అధికారం ఉంది వీళ్ళ చేతిలో అయినా కూడా వాళ్ళు ఎట్లాంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఏంటంటారు సార్, ఇది ఇంకా ఇట్లా కొనసాగుతుంది అంటారా మరి?
ఫార్ములా ఆ కార్ రేసింగ్ దాంట్లో కొంత నేను స్టడీ చేశాను. I was not convinced, అంత అక్కడ అవినీతి జరిగింది అన్నది కన్విన్స్ అవ్వలేదు.
హ్మ్.
బట్ అగైన్ ప్రత్యర్థి పార్టీలుగా ఒకరి మీద ఒకరు ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. But phone tapping was deeply disturbing.
హ్మ్.
మూడోది ఏం చెప్పారు మీరు? ఆ కాళేశ్వరం.
కాళేశ్వరం.
కాళేశ్వరం అసలు మీకు రెండు ఆలోచన లేదు, అసలు దుర్మార్గపు ప్రాజెక్టు. మొదటి నుంచి అందరూ చెప్పారు అది అదొక అరాచక ప్రాజెక్ట్ అనేది. దాని మీద పెట్టే ఖర్చు, దాని వలన వచ్చే లాభం.
హ్మ్. హ్మ్.
సిరి గారు మీరు నమ్మరు, ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్టులలో అసలు ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయండి మొదలుపెట్టి పూర్తి చేయని ఆల్మోస్ట్ అన్ని ప్రాజెక్టులు.
హ్మ్.
డ్యామ్ కట్టాలనుకో పెద్ద రిజర్వాయర్, అసలు ఏ మామూలు ఉత్సాహం కాదు ప్రభుత్వాలకి. ఆ ఉత్సాహం ఎక్కడి నుంచి వచ్చింది? కాంట్రాక్టర్ల దగ్గర నుంచి వచ్చింది. కాంట్రాక్టర్లకి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కావాలి, వాళ్ళకి ఆదాయం వచ్చింది, వాళ్ళు వీళ్ళకి కిక్ బ్యాక్స్ ఇస్తారు డబ్బులు, ఇవి చేస్తారు.
హ్మ్. హ్మ్.
అసలు ఎన్ని ప్రాజెక్టులు అండి నేను చూసింది. చివర్లో రైతుల దగ్గరికి మాత్రం కాలువలు రావు. ఇవాళ అన్ని ప్రాజెక్టులు ఆపేసి మొత్తం దుకాణం మూసేయండి, ప్రాజెక్టులు మొత్తం ఏం చేయకండి.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు మీరు ఏదైతే నిర్మాణం చేశారో ప్రాజెక్టులు, వాటిని పూర్తి చేస్తే లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తాయి.
నీళ్ళొస్తాయి. అండ్ అంటే
కానీ చేయరు. ఎందుకు చెప్పండి? మీరు పెద్ద డ్యామ్ కట్టారనుకోండి, పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ చేశారనుకోండి, ఒక ఒక వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు ఉంటుంది బడ్జెట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని మీద చేసేవాడికి కొంత వచ్చుద్ది, వీళ్ళకి కొంత వచ్చుద్ది.
వీళ్ళకి కొంతొస్తది.
అదే మా ఊరి దగ్గర ఓ కిలోమీటర్ చిన్న పిల్ల కాలువలు తీయాలి, తీస్తే కానీ నీళ్ళు రావు.
దానికెవరు
దాంట్లో ఏముంటుంది? ఐదు లక్షల కాంట్రాక్ట్ ఎవడు చేయాలి? అమ్మ ఎందుకు వచ్చింది మనకు? ఎప్పుడు ఎంతసేపు చూడు మళ్ళీ బనకచర్ల అంటారు,
హ్మ్. ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చి మాట్లాడారు పాలమూరు.
లేకపోతే ఇప్పుడు ఈయన పాలమూరు అంటాడు ఈయన.
హ్మ్. హ్మ్.
సార్ ఆల్రెడీ చాలా పెట్టుబడి పెట్టారు పాలమూరు.
హ్మ్.
ఇవి మళ్ళీ అదే ప్రాజెక్టులు ఇప్పటికీ ఇరవై ఏడు వేల కోట్లు ఎంత పెట్టారు, దానికి పర్మిషన్ లేదు పాలమూరు రంగారెడ్డికి.
హ్మ్. పోలవరం సార్ మరి అట్లనే చూసుకుంటే.
వినండి, పాలమూరు రంగారెడ్డికి పర్మిషన్ లేదు.
హ్మ్.
ఇట్లాగే పర్మిషన్ లేకుండా నేను కళ్ళారా చూసి వచ్చాను, పోతిరెడ్డిపాడు దగ్గర రాయలసీమ ఎత్తిపోతలని వాళ్ళు కట్టారు.
హ్మ్. హ్మ్.
దొంగచాటుగా నీళ్లు దొంగతనం చేయాలనుకునే ఆలోచనలు ఏవైతున్నాయో ఇది ఒక నాయకుల స్థాయి, అంటే రెండు రాష్ట్రాలు రెండు ప్రజలు మనందరి మధ్య బాంధవ్యాలు ఉన్నాయి. ఇది చాలా దిగజారుడు ఆలోచన.
రెండు రాష్ట్రాల్లో కూడా ఇది చాలా తప్పు. ప్లస్ మీకు నీళ్లు లేకపోతే నేను అర్థం చేసుకుంటా, ఉన్న నీళ్లు మీరు వాడుకోకుండా, ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయకుండా, లక్షల ఎకరాలకు పారకుండా, జనాలను రెచ్చగొట్టి వాడు మనం దోచుకుంటున్నాడు, వీడు వాళ్ళని దోచుకుంటున్నాడు అని చెప్పి అసలు ప్రాజెక్టులు చేయకుండా మన నాయకులు చేసేది చాలా చాలా తప్పు, చాలా దుర్మార్గం. It is absolutely not right. Every project అండి, మీరు వచ్చే ముందు I was just looking up ఏమేమి ప్రాజెక్టులు అని ఆంధ్రాలో చెప్తానండి. నేను యాక్చువల్ చూసి వచ్చా వెలుగొండ అనేది యాభై టీఎంసీల ప్రాజెక్టు, లక్షల ఎకరాలకు నీళ్లు పారుతాయి ప్రకాశం జిల్లాలో.
హ్మ్.
రెండు టనల్స్ ద్వారా శ్రీశైలం నుంచి టనల్స్ తీసి టనల్స్ ద్వారా తీసుకొస్తారు.
హ్మ్.
అప్రూవ్డ్ ప్రాజెక్టు ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుందో అది ఇంకెన్ని సంవత్సరాలు నడుస్తుందో మనకు తెలియదు. హంద్రీనీవా, గాలేరు నగరి, గుండ్లకమ్మ అన్ని ప్రాజెక్టులు అంతే. ప్రాజెక్టులు చేస్తారు, కొన్ని నింపుతారు, కాలువలు ఉండవు, సగంలో ఆపేస్తారు. ఏంది, కాంట్రాక్టర్కి బాగా భారీగా డబ్బు వచ్చే ఫేజుల వరకు చేస్తారు, ఇంకా చివర్లో ఉంటాయి చూసారా, నడవదు.
నడవదు.
నేను మొన్న కడప ఎండ్లు వస్తుంటే గండికోట రిజర్వాయర్ నిండా నిండుకుండా నీళ్లు, కడపకు నీళ్లు లేవు. ఏంటి, రిజర్వాయర్ కడితే చాలా డబ్బులు వస్తాయి. You understand? ఇప్పుడు నేను బనకచర్ల అంటాడు.
హ్మ్.
ఇంకోటి చూసా, అన్నమయ్య ప్రాజెక్ట్ కళ్ళారా చూశాను.
హ్మ్. హ్మ్.
పోతిరెడ్డిపాడు ఇతర ప్రాజెక్టులు పోయి అక్కడ ఇంజనీర్లతో మాట్లాడితే మన నీళ్లు, మనం డ్యామ్ నిండిపోద్ది కదండి. ఇప్పుడు నాగార్జున డ్యామ్ చూసాను, నిండిపోద్ది, నిండిపోయిన గేట్లు ఎత్తుతారు.
అవును సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గేట్లు లేవండి గ్రీజ్ పెట్టక.
అరే సార్!
అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి చనిపోయారు కింద గ్రామాల్లో.
అవును సార్. దిగు దిగు.
ఎందుకు? గేట్ ఎత్తితే జామ్ అయింది.
హ్మ్.
జామ్ అయితే ఇప్పుడు పది గేట్లు ఉన్నాయి, అది ఎట్లా డిజైన్ చేస్తారంటే మీరు పది గేట్లు ఎత్తితే కానీ మొత్తం కొట్టేయరు.
ఎతను మొత్తం ఒకటేసారి వెళ్ళదు. హ్మ్.
నీళ్లు విపరీతంగా వస్తున్నాయి, పది గేట్లు ఎత్తారు. ఐదు గేట్లు ఎత్తారనుకోండి నిండి పైనుంచి పోద్ది, పైనుంచి పోతే కొట్టకపోద్ది, డ్యామ్ కొట్టుకుపోయింది.
పైనుంచెళ్ళి కొట్టుకుపోతది.
విషయం అది కాదు, అది జరిగింది ఎప్పుడు? రెండు వేల ఇరవై ఒకటి. ఈ రోజుకి కట్టలేదు. ఇది కట్టరు కానీ ఇంకో లక్ష కోట్లకి బనకచర్ల ప్రాజెక్ట్ చేస్తా, ఇంకో లక్షన్నర కోట్లు ఇది చేస్తా, అది అది దురదృష్టం అనేది.
హ్మ్.
And Telangana is not very different. Dindi project, Devadula, Sitarama, Jurala అన్ని చూసా, అన్నిట్లో బ్రహ్మాండంగా ప్రాజెక్టులు కట్టి రైతులకు నీళ్ళు ఇవ్వరు.
సగం వరకే ఉంది కదా సార్.
ఎగ్జాక్ట్లీ ఎక్కడైతే బాగా కాంట్రాక్టర్ డబ్బులు వస్తే దశలు ఉంటాయి కదా, స్టేజ్లు, కట్టడాలు, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పంపులు, పంపుల మీద విపరీతంగా డబ్బులు వస్తాయి.
క కట్ ఆ! స్టేజెస్ రైట్. ఆ! హ్మ్. బట్ అవును సార్.
చైనా నుంచి వీళ్ళు చేసే పంపులు కావాయి, ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుంటారు.
హ్మ్.
చేసుకుంటే ఇక్కడ కిక్ బ్యాక్స్ వస్తాయి, అక్కడ కిక్ బ్యాక్స్ వస్తాయి, అన్ని కిక్ బ్యాక్స్ పర్వాలే.
అసలు the the ఈ వీటితోనైతే నిజంగా సార్ చచ్చిపోతున్నాను సార్. వీళ్ళు బానే ఉంటారు. కానీ సామాన్య ప ప వాళ్ళ పరిస్థితి, రైతుల పరిస్థితి ఏంటనేది ఎవ్వరు ఆలోచించట్లేదు సార్.
రైట్.
దేశానికి వెన్నెముక రైతులు అంటారు. వాళ్ళకి వాళ్ళ చావులు అయిపోతున్నాయి ఈరోజు చూస్తే.
సో ఇవాళ లక్షల ఎకరాలు పారించవచ్చు, ఒకరి దగ్గర ఒకరు దొంగతనాలు చేసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఉన్న నీళ్లు స ముందు ఉన్న నీళ్లు మొత్తం సక్రమంగా వాడుకోండి. ఇవాళ సముద్రంలో పోతున్నాయి నీళ్లు, కృష్ణానది నీళ్ళు సముద్రంలో పోయాయి, గోదావరి నీళ్ళు సముద్రంలో పోయాయి.
హ్మ్. అది చ- అది కనిపిస్తుంది కదా సార్.
ఈ నీళ్లు సముద్రంలో పోతుంటే వాడు దొంగ వాడు దొంగ మన నీళ్ళు వేసిపోతున్నాడు అని ఒకరంటే వీళ్ళు దొంగ.
హ్మ్.
అసలు ఆ ప్రాజెక్టులు ఏంటండి, రెండింటికి పర్మిషన్ లేవు. మీ పాలమూరుకు పర్మిషన్ లేదు, మీ రాయలసీమ ఎత్తిపోతలకు పర్మిషన్ లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు Palamuru is only for drinking water. మీకు ఎన్జిటి ఫైన్ వేసింది, తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఫైన్ వేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద. అసలు రాయలసీమ ఎత్తిపోతల పథకం నేను చెప్తున్నా, మీరు వెళ్ళి చూడాలి. As a journalist you will find it fascinating. అది చూస్తే మీకు కళ్ళు తిరిగిపోద్ది, మరి దొంగచాటుగా ఇంత పెద్ద ఇంత ఇంత కన్స్ట్రక్షన్ ఎట్లా చేశారనేది. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఉంటుందండి, దాని పక్కనే చాటు ఉంటుంది. వీళ్ళే మెగా వాళ్ళే చేసింది, ఇవన్నీ వాళ్ళే చేసే ప్రాజెక్టులు.
ఆ! ఆ! అవునవును సార్.
వాళ్ళు ఏదో పోయి ప్రపోజల్ పెడతారు. ఇప్పుడు బనకచర్ల కూడా నేను అనుకోవడం వాళ్ళు చేసేదే, వీళ్ళు పోయి రాసిస్తారు అంతే.
హ్మ్. డబ్బులు కావాలి. మె మెయిన్ ఎజెండా ఏంటంటే డబ్బులు కావాలి అంతే.
I'm telling you it will be a fascinating experience for you. Pothireddypadu వెళ్ళి కొంచెం పక్కకి వెళ్తే మీకు రాయలసీమ ఎత్తిపోతలు కనిపించింది. హ్యూజ్ అంటే ఒక రాయతిని ఒక దాదాపు రెండు వందల అడుగు లోతుకి తవ్వటం జరిగింది వితౌట్ ఎనీ పర్మిషన్.
అబ్బబ్బా!
అంటే నీళ్లు, నదీ నీళ్లు ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు వాడుకోవటానికి లేదు.
లేదు కదా సార్. హ్మ్.
ఒక ట్రైబ్యునల్ ద్వారా వాళ్ళు ఇచ్చిన అలొకేషన్ ద్వారా అనుమతులు తీసుకున్న తర్వాత ఇన్ని టీఎంసీలు అంటే ఇప్పుడు మన పాలమూరు కూడా ఏడున్నర టీఎంసీలకి తా త్రాగునీరుకే ఇచ్చింది పర్మిషన్.
ఇంత హ్మ్.
సుప్రీంకోర్టు స్టే ఇచ్చిన తర్వాత త్రాగునీరు వరకు మీరు కట్టొచ్చు అని డ్రింకింగ్ వాటర్ అని చెప్పి ఇరిగేషన్ పనులు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. సో, ఇట్లా
అండ్ అండ్ నేనేమంటే మనం నిజంగా నీళ్ల కొరత ఉండి అయ్యో చేస్తేనే అర్థం చేసుకుంటాం. ఉన్న నీళ్లు వాడుకోకుండా ఆంధ్రోడు దొంగోడు అని వాళ్ళు అంటాం, తెలంగాణలో దోచుకున్నారు వీళ్ళు అంటాం అనేది this is what I'm saying, bad leadership, demagoguery అంటాం ఇంగ్లీష్లో.
హ్మ్. ఓకే. ఆ!
It is basically bad leadership. ప్రజల్ని మభ్యపెట్టి, ప్రజల్ని తప్పుదోవలో నడిపించి, ప్రజలకు సరైన సమాచారం ఇవ్వకుండా ప్రజల్ని రెచ్చగొట్టి, ప్రజలకి అవతల వాడు భూతం దొంగ బూచి అని చెప్పటం అనేది it's not right leadership. And today we need leadership with integrity.
Right. Right.
That is what is lacking.